కరెక్ట్ బులెటిన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. nalgonda జిల్లా మిర్యాలగూడలో పెళ్లి కాలేదంటూ ఒక వ్యక్తి హల్చల్ చేశాడు. యాడ్స్ హోర్డింగ్ టవర్ ఎక్కి వ్యక్తి హల్చల్ చేశాడు. వివాహం చేస్తానని మాట ఇవ్వకపోతే దూకేస్తానని బెదిరింపులు చేశాడు. అయితే మధ్య మధ్యలో హోర్డింగ్ ఎక్కినట్లుగా తెలుస్తుంది. 2 గంటలు శ్రమించి వ్యక్తిని కిందికి దించారు ఫైర్ సిబ్బంది. nalgonda జిల్లాలో హోర్డింగ్ టవర్ ఎక్కి వ్యక్తి హల్చల్ చేశాడు. పెళ్లి కాలేదంటూ హోర్డింగ్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. అయితే పెళ్లి మాట ఇస్తేనే దిగుతానని వెల్లడించారు. అయితే దీంతో పోలీసులు శ్రమించి 2 గంటల పాటు ఫైర్ సిబ్బంది, 2 టౌన్ పోలీసులు శ్రమించి ఆ వ్యక్తిని కిందికి దించారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ గురు. ఇక nalgonda జిల్లా మిర్యాలగూడలో తనకు పెళ్లి కావట్లేదంటూ కూడా యాడ్స్ హోర్డింగ్ ఎక్కి టవర్ పై నుంచి దూకుతానంటూ కూడా హల్చల్ చేశారు ఒక వ్యక్తి. అర్ధరాత్రి వరకు కూడా హైడ్రామా కొనసాగించినటువంటి ఈ ఘటనకు సంబంధించి వివాహం చేస్తానని మాట ఇస్తేనే కిందికి దిగుతానంటూ కూడా మొరాయించడంతో ఇక 2 గంటల పాటు శ్రమించేట ఆ వ్యక్తిని ఫైర్ సిబ్బంది, అదేవిధంగా మిర్యాలగూడ 2 టౌన్ పోలీసులు సంయుక్తంగా కూడా ఇద్దరు బతిమలాడి కిందికి దించిన పరిస్థితి నెలకొంది. మద్యం మత్తులో యాడ్స్ టవర్ ఎక్కినటువంటి వ్యక్తి తనకు పెళ్లి కావట్లేదన్న ఆందోళనతో దాదాపు 2 గంటల పాటు అయితే హైడ్రామా కొనసాగించాడు. ఆ దూకి చనిపోతానంటూ బెదిరించడంతో అయితే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా నచ్చజెప్పి కిందికి దించడంతో అయితే ఘటన సత్వమైందని చెప్పొచ్చు గురు.
అదే వెంకట్, యాడ్స్ టవర్ ఎక్కిన వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు అనే వివరాలు ఏమైనా వెల్లడించారా?
మిర్యాలగూడ సమీపంలోని ఒక గ్రామానికి చెందినటువంటి వ్యక్తి గత కొంతకాలంగా తనకు పెళ్లి కావట్లేదని మానసికంగా క్షోభకు గురవుతూ కూడా రాత్రి మద్యం మత్తులో యాడ్స్ టవర్ ఎక్కి కూడా దూకుతానంటూ తనకు పెళ్లి చేసే విధంగా మాట ఇస్తేనే ఖచ్చితంగా కిందికి దిగుతానంటూ కూడా ఇక హల్చల్ చేయడంతో అయితే స్థానిక పోలీసులు కిందికి దింపి అతనికి నచ్చజెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించిన పరిస్థితి అయితే ఉంది.
Okay, right, thank you Venkat.